ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఏది అడిగినా అది తెచ్చి పెట్టాలి. అలా కోరిక అదే కదా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు.
రోజు తింటున్నానా? రోజు అడుగుతలేను.
రోజు తింటుందా? వాతావరణం చల్లగా ఉంది కాబట్టి తినాలనిపిస్తుంది కాబట్టి చేసి పెట్టాలి. ఇప్పుడు నువ్వు దానికి వేరేది ఏం అనద్దు, ఏదంటే ఇప్పుడు అది పెట్టాలి నువ్వు.
అంతే.
సరే, మనం కొనుకొచ్చుడద్దు, చేసుకుందాం. కానీ నాకేమో చెయ్యరాదు. ట్రై చేద్దాం, ఎట్లా వచ్చినా తినాలి మరి.
ఓకే.
దగ్గర రా. ఇంకో అయితే ఏం చెప్పంటే రంజిత్ గారు ఏమన్నాడు, ఇద్దరం కలిసి చేసినామని చెప్పి చెప్పు. ఎందుకంటే చారు మళ్ళీ బాధపడుతుంది. మళ్ళీ నాకు బావ చూడు ఎట్లా చేస్తుండో, నాకు చూడు నాకేం చేస్తలేవు అంటది. అందుకే ఇద్దరం కలిసి చేస్తున్నామని చెప్పాను. సరే, పిండి నేనే కొనుక్కొచ్చిన.
తోమ్ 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 రంజిత్ బోల్ తోమ్ తోమ్ తోమ్.
మీకు మాత్రం ఒకటి చెప్తున్నా, గుర్తుంచుకోరు, పెళ్లి చేసుకుంటా అనుకుంటే అన్ని పనులు నేర్చుకున్నాక పెళ్లి చేసుకో.
హాయ్ ఫ్రెండ్స్, మా అక్కడైతే వారం రోజుల నుంచి చాలా వర్షం కొడుతుంది. ఈ వర్షం అంటే నాకు చాలా ఇష్టం. వర్షంలో తడుచుడంటే ఇంకా ఇష్టం. కానీ ప్రెగ్నెంట్ ఉన్నా కదా, వర్షంలో తడద్దు అనేసి ఇంట్లోనే ఉంటున్నా. కానీ అట్లా చల్లగా వస్తుంది, అంటే డోర్ దగ్గరికి వస్తే చల్లగా వస్తుంది అని నేను ఇక్కడికి వచ్చిన. దూది కూడా పెట్టుకున్నా, ఎందుకంటే సర్ది అయితే మన బేబీకి కూడా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి. నాకైతే వేడి వేడిగా ఏమన్నా తినబుద్ధి అవుతుంది, తింటా. కానీ మా బావని అడుగుతా ఏం తెస్తాడో చూద్దాం. ఇదిగో మా బావ. అగో బెడ్ పైన ఎవరు లేరు మా బావ అని అంటుంది అనుకుంటారు కదా. మా బావ కింద పడుకున్నాడు, మా బావ కింద పడుకున్నాడు. ఎందుకంటే ఒకటే బెడ్ మీద ఇద్దరం పడం కదా, నాకు ఇబ్బంది అవుతుంది అనేసి కింద పడుకుంటుండు. బావా దా
ఏంటిది
దాయే.
చెప్పు, ఏంటి చెప్పు.
బావా నీకు ఒకటి చెప్పాలనే.
చెప్పే, లేట్ చేయకుండా తొందరగా చెప్పు. మంచి నిద్రలు ఉన్నోడిని లేపుకొని వచ్చినావు.
బావా నాకు వేడి వేడిగా తినబుద్ధి అవుతుంది.
వేడి వేడిగానా? అన్నం వండాలనా వేడిగా?
అన్నం అంటావు.
అన్నం అన్నం
తెలివి ఉందా నీకు? తెలివి ఉందా నీకు? వేడి వేడిగా అంటే అర్థం చేసుకోవా? ఎప్పుడు తినేదే అన్నం
ఎప్పుడు తినేది అన్నం మరి? వేడి కూర కూర.
కాదు బా, ఈ వాతావరణం చూడు ఎంత మంచిగా ఉందో.
మళ్ళా
ఆ వాతావరణానికి తగ్గట్టు నాకు వేడి వేడిగా తినబుద్ధి అవుతుంది.
అదే ఏంటిదో చెప్పు. తినబుద్ధి అయింది మంచిదైతే తెచ్చి పెడదాం.
బజ్జీలు.
నాకు తెలిసే అంత చిల్లరి అడుగుతావు నువ్వు. చిల్లర అంటే ఇప్పుడు అది ఆయిల్ ఫుడ్. ఆయిల్ ఫుడ్ నువ్వు తినచ్చా? తినరా, అది మంచిది కాదు.
అబ్బా
ఎందుకది ఎందుకది?
ఎందుకు చెల్లి, అది ఆయిల్ ఫుడ్ కదా, ఇప్పుడు ఈ టైంలో తినచ్చా?
ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఏది అడిగినా అది తెచ్చి పెట్టాలి. అలా కోరిక అదే కదా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు.
రోజు తింటున్నానా? రోజు అడుగుతలేను కదా.
రోజు తింటుందా?
రోజు అడుగుతలేవు కరెక్టే, కానీ వాళ్ళు వేరే వేరే ఆయిల్ కలుపుతారు.
రోజు అడిగితే, ఇప్పుడు రోజు అడిగితే నేను రోజు అడుగుతున్నవే నీకు ఎందుకు తెచ్చి పెట్టాలనే అను.
అనాలి అనాలి.
ఒకటేసారి కదా, ఒకటేసారి కదా.
కరెక్టే నవ్య, చేసేటోళ్ళు అందరూ మంచోళ్ళు ఉంటారా మన లెక్క?
వాతావరణం చల్లగా ఉంది కాబట్టి తినాలనిపిస్తుంది కాబట్టి చేసి పెట్టాలి. ఇప్పుడు నువ్వు దానికి వేరేది ఏం అనద్దు. ఏదంటే ఇప్పుడు అది పెట్టాలి నువ్వు.
అంతే.
సరే, మనం కొనుకచ్చుడద్దు, చేసుకుందాం. కానీ నాకేమో వేయరాదు, ట్రై చేద్దాం, ఎట్లా వచ్చినా తినాలి మరి.
ఓకే, నాకు కూడా వేయరాదు, నువ్వు వేయంగా చూసి నేర్చుకుంటా.
ముగ్గురం కలిసి చేద్దాం, ఎట్లా వచ్చినా సరే తిందాం. కానీ బయట నుంచి కొనుక్కొచ్చుడు వద్దు, ఎందుకంటే మన ఆయిల్ అన్నీ మనయే కాబట్టి మంచిగా ఉంటుంది.
ఓకే.
ఓకేనా? మీరు కూడా చూడుర్రి మేము ఎట్లా చేస్తామో. నాకు రాదు కానీ నవ్య కోసం ట్రై చేస్తా, చూద్దాం. నవ్య, ఫస్ట్ బజ్జీలకు ఏమేమి అవసరం పడుతుందో అవన్నీ సామాను తీసి పెట్టు, సరేనా? ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
బావా ఒక్క సామాన్ లేదు, బజ్జీలకు సంబంధించి సామాన్ ఏమేమి ఉంటాయో అవన్నీ తీసుకురాపో.
ఇప్పుడు మరి వంట రూమ్లోకి ఎందుకు తీసుకొచ్చినావు వాటిగా?
అంటే నేను ఉన్నాయని అనుకున్నా, నాకేం తెలుసు. అంటే ఎప్పుడు బజ్జీలు చేసుకోం కదా, మా అమ్మకు కూడా చేయరాదు.
సరే, అవి తీసుకున్న తట్టకనా? ఈ వర్షంకు బండి మీద పోతే స్లిప్ అవుతుంది కదా, అందుకే గొడుగు తీసుకొని మెల్లగా నడుచుకుంటూ పోయేద్దామని పోతున్నా. ఇప్పుడు సామాను మొత్తం తీసుకొని వచ్చి చేద్దాం. నాకు నిజంగా అబ్బా చెయ్యరాదు, కానీ నవ్య కోసం చేస్తా. ఎట్లా వస్తాయో ఏమో తెలియదు కానీ. ఇక బజ్జీలకు సరిపడా సామాను మొత్తం తీసుకొని వచ్చిన. ఇది పావు కిలో తీసుకుని వస్తా అనుకున్నా శనగపిండి, కొంచెం వస్తుంది అనుకుని అర్ధ కిలో అన్న, అర్ధ కిలోకి ఇంత వచ్చింది. ఇక
ఏం కాదు, ఎక్కువ వేసుకుందాం.
రోజు చేసుకోవాలా రోజుకి?
నువ్వు తిననిస్తావా రోజు మరి? నువ్వు తిననిస్తావా రోజు మరి?
ఇక ఓన్లీ బజ్జీలు అంటున్నా, శనగపిండి, సోడా, మిరపకాయలు అంతే ఇచ్చిర్రు. మిరపకాయలు నువ్వు కట్టి.
ఓకే.
ఇక చిన్న బుడ్డ మిరపకాయలు దొరికినాయి. ఎందుకు చెప్పుర్రి, ఇప్పుడు మిరపకాయల కోసం ఎక్కడికి తిరగాలి, అందుకే దుకాణంలో తీసుకొని వచ్చిన.
ఇప్పుడు కాదు బావా, దుకాణంలో కాదు, మిరపకాయల సీజన్ కాదు ఇది, అందుకనే చిన్నగానే ఉంటాయి మిరపకాయలు.
కడగవా అవి?
కడుగుతా. అది పక్కకని బావా కవర్. నువ్వు అది కలుపుతున్న వాళ్ళకి ఇప్పియవా?
అయ్యో,
ఉప్పు పోసిండు అండ్ సోడా కూడా వేసిండు, కానీ మీకు చూపిస్తలేడు, మర్చిపోతుండు మొత్తం.
అంటే అంత ఒకటేసారి చెప్తానట్టు. ఫస్ట్ అయితే ఎట్లా వస్తుందో తెలియదు కానీ ఫస్ట్ అయితే శనగపిండి పోసిన, తర్వాత సోడా, తర్వాత కొంచెం లైట్గా ఉప్పు కలిపిన, తర్వాత ఇప్పుడు నీళ్ళు పోస్తా. నీళ్ళు పోసి మిక్సీ చేసుడే. ఒక్కటేసారి బాగా నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే మొత్తం జోరు అయినాక ఇంకా కొంచెం పిండి కలపాలి, అట్లా బాగా అవుతాయి అన్నట్టు.
పోసుకుంటా కలపాలి, పోసుకుంటా కలపాలి.
ఇప్పుడు గంత పిండి పోసిన కలిపితే గింత అంత అయింది.
అంతే మరి అది. నేను ఈ గింజలు తీసేసి
ఇంకా కలపాలనా? సరిపోవు మరి, ఒక 4-5 అవుతాయి వీటికి.
పోద్దామా? ఫస్ట్ నువ్వు ఇది కలుపు, ఇంకొన్ని నీళ్ళు పోయు.
ఇంకా
ఆగు. ఉండలన్నీ పోయేటట్టు మంచి కలుపు.
అంటే నువ్వు ఫస్ట్ చేసినావా? నీకెట్లా తెలుసు మరి ఉండలన్నీ పోయేదాకా కలుపు
అంటే బజ్జీలు చేసే కాడ చూడమా మనం?
అంటే అట్లా గమనించినాం అన్నట్టు. నా కలుపుడు అయితే మొత్తం అయిపోయింది, ఇక చేసుడు ఒకటే ఉంది.
బావా మంచిగా కలుపుతున్నావు, నీతో దుకాణం పెట్టిస్తా.
అయిపోయినాయి
బావా మంచిగా కలుపుతున్నావు, నీతో దుకాణం పెట్టిస్తా.
అయిపోయినాయి
పెడదామా?
పెడతాం అదే రోజు అందరికీ. కానీ దుకాణం పెట్టుడేమో కానీ అందరికీ ఫ్రీగా పంచుడు అయిపోతుంది. నా అట్లనే ఉంటుంది. 10 రూపాయలకు 3 ఇచ్చుడు కాదు, 10 ఇస్తాను.
అయ్యో అబ్బా, అట్లయితే ఇక నువ్వు దుకాణం పెడతానే మరి.
మరి మొత్తం లాస్ లాస్ లాస్. అయిపోయిందా మొత్తం చీరుడు?
ఇంకా కాలే, ఇగో ఇప్పుడే.
కలుపుడే బాగా టైం తీసుకుంటుంది. నేనే టకటక కలిపేసిన చూడు ఇట్లా అవుతుంది.
అంటే మిరపకాయ గింజలు కంట్లో పడితే మళ్ళీ మంటలేస్తుందని నా బాధ. అంటే మిరపకాయ గింజలు కంట్లో పడితే మళ్ళీ మంటలేస్తుందని నా బాధ.
అదే మరి ముందు జాగ్రత్త మంచిగా ఉండాలి. లేట్ అయినా సరే కానీ అన్నిట్లా ఎప్పుడు కూడా తొందరపడి వేయద్దు, మన మీదకి తెచ్చుకోవద్దు.
అందుకనే తినపడుతున్నా.
మీకేమన్నా తేడా కొడుతుంది ఇక్కడ? మంచిగా గమనించుర్రి. లొకేషన్ కదా, లొకేషన్ చేంజ్ అయింది ఏంది అనుకుంటారు కదా. అయితే కరెక్ట్ టైంకి మా అత్తమ్మ వచ్చింది. వచ్చి అయ్యా సిలిండర్ అయిపోతుంది, మళ్ళా నూనె లేదు అట్లా ఇట్లా అవన్నీ అన్నసరికి కోపం వచ్చింది. అందుకే ఇక్కడికి వచ్చిన.
బావా కరెక్ట్ చెప్పే.
ఏం కరెక్ట్ చెప్పాలి, అది నిజం కదా.
కాదు చెప్పు, నిజం చెప్పు.
అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసినాం, నూనె పోసినాం, మంచిగా కంచుడు పెట్టినాం, కానీ మధ్యలో సిలిండర్ అయిపోయింది. అంటే నూనె ఇంకా కాగలేదు, వేడన్న కాలేదు కానీ అయిపోయింది. అందుకే ఇక్కడ చేద్దామని మా ఇంటికి వచ్చేసినాం. ఇక అన్నీ కలుపుకున్నాం. 3 తీర్ల బజ్జీలు. ఫస్ట్ ఏమేద్దాం నవ్య? మిర్చిలా ఇదా?
మిర్చి ఫస్ట్.
మిర్చి ఫస్ట్. ఎట్లా వస్తుందో భయం పడుతుంది.
ఓం నమ శివాయ. మొక్కి ఇది ఇది ఇక్కడ పట్టుకో.
అయ్యో దూరం జర్రా దాన్ని.
అయ్యో అయ్యో, ఏ గంతగానం భయపడక, అవేం తినలేదు. ఆయిల్ హీట్ అయిందా?
ఏటేటో అవుతున్నాయి అవి బజ్జీలేనవి.
ఏంది నాకు అయితలేవు ఇంకా?
బావా అది ఆయిల్ హీట్ కాలే, చూసుకోలేవా నువ్వు? నేను చూస్తున్నా, నువ్వేమో టక టక వేయబడితే.
అంటే అప్పటి నుంచి చిన్న పెట్టి ఉంచిన, మళ్ళీ బంద్ చేసిన కదా.
అంటే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చేసరికి చల్లబడిపోయింది అది. నువ్వేమో ఇక నూనె వేడుంది అనుకొని అట్నే ఎత్తున్నావు.
అయిందే బజ్జీ, ఎక్కువసేపు ఉంచొద్దు ఇంతే. అయిందే బజ్జీ, ఎక్కువసేపు ఉంచొద్దు ఇంతే.
అట్లా కాలుతారు కదా.
ఇదే కరెక్ట్ మరి. ఇగో అయింది ఇంకే.
అట్లా వాళ్ళు తింటారు పచ్చిగా.
ఇగో ఫస్ట్ ఎందుకు వేసిన తెలుసా, ఒకటి ఉప్పు తక్కువ ఉన్నదో ఎక్కువ ఉన్నదో మనకు తెలియదు కదా, అందుకే ఒక బజ్జీ వేసి తిని చూద్దాం ఫస్ట్. ఓకే,
వావ్, టాలెంట్ మంచిది. ఇవి చిన్న చిన్న పీసులు చేయాలి. వీటితో మనం పకోడీ చేసుకుందాం లాస్ట్కు.
ఒకటి వేసినాం కదా, అదైతే తిని చూసినాం, ఉప్పు కరెక్ట్ ఉన్నది, మంచిగా ఉన్నది. కానీ నేను కొంచెమంత కలిపిన పిండి, ఇప్పుడైతే మొత్తం కలిపిన. ఎందుకంటే మేమే తింటే మాది మాకు టేస్ట్ తెలియదు, అందుకోసమే మాకు గెస్ట్లు కావాలి. ఆ గెస్ట్లు తిని చెప్తే మంచిగా ఉందని చెప్తే మాకు కూడా మంచి అనిపిస్తుంది కదా, అందుకే మొత్తం కలిపిన పిండి మొత్తం. ఆ గెస్ట్లు ఎవరో ఇప్పుడు చెప్పా, లాస్ట్కి చెప్తా చూడండి. ఇంగో ఆలుగడ్డ బజ్జీ చేస్తున్నా, ఎట్లేసుడో తెలియదు కానీ అన్నీ ట్రై చేస్తున్నా. నేనైతే ఎక్కువ సైడు ఈ మిరపకాయ ఉన్న సైడ్ ఎత్తున్నా, ఎందుకంటే అది కూడా మంచిగా కాగాలి. ఇది బజ్జీ ఎట్లయినా ఉడుకుతుంది కానీ మిరపకాయ కూడా తినాలి, తింటే మంచిగా ఉంటుంది.
ఇంకెంతసేపు చేస్తావు అవి?
అయిపోయింది. అంటే ఇవి మంచిగా వేయించుతున్నాను అంతే.
అగో అన్న కూడా వచ్చి అన్న దొంగసాటి చూస్తుండే. అగో అన్న కూడా వచ్చి అన్న దొంగసాటి చూస్తుండే, దొంగసాటి చూస్తుండే. అగో
అరే పిచ్చోడా, ఏమైంది మీకు? ఇప్పుడు రావద్దా మీరు? లాస్ట్ రావాలి.
బజ్జీలు చేస్తున్నావా?
మీరే గెస్ట్లు, నా గెస్ట్లు.
చూడు జర చూసి నేర్చుకో, చూడు జర చూసి నేర్చుకో.
గెస్ట్లా
ఏం చేసుకోవాలి?
బజ్జీలు వేయడం. ఏ ఆగండి, చూసినావా? ఆనియన్ బజ్జీ కూడా వేస్తారు, పకోడీ పకోడీ వేస్తారు.
పకోడీ
ఏంటే ఏమేం చేస్తున్నావురా?
అన్ని తీర్లు చేస్తున్నాను, వచ్చి తప్పు చేసినావు ఇప్పుడు.
ఎవరైనా
ఎందుకు తప్పేం చేసినానే? తప్పేం చేసినానే?
అంటే మిమ్మల్ని లాస్ట్కు గెస్ట్గా పిలుద్దామని మేము ప్లాన్ చేసుకున్నాం.
తొక్కలో చేసు.
మెల్లగా దొంగసాటి చూస్తాడు.
అయినా లాస్ట్ మళ్ళీ మీరు ఇప్పుడు వచ్చిన
ఎందుకు క్లాస్?
ఇదే ఇదే ఇదే
ఎందుకు క్లాస్?
ఇదే ఇదే ఇదే. ఇప్పుడు తినచ్చా?
తినచ్చు.
బందా
అందే
బందంట
బందా.
అందే.
బందంట.
ఇచ్చే పోదాం, ఇచ్చే. ఇగో అరే మాకైతే ఏం సంబంధం, మీరు తిన్నరు, మాకు అవసరం లేదు.
సరే.
బాబా తీసుకొని పోకుండా మాకేం సంబంధం లేదంటుంది.
అరే అన్న దొంగతనం చేయొద్దు, అది తప్పు.
టేస్ట్ ఎట్లుంది?
నేను చేసి మీరే తీసుకుర్రు.
నువ్వు ఎప్పుడు చేస్తున్నావు అన్న?
జైచేయాలి ఉన్నప్పుడు.
నేర్చుకుని లేదు, ఏం లేదు, అట్ట చేస్తే అవే వస్తున్నాయి. మంచిగా ఉందో లేదో తెలియదు కానీ నిజంగా తిన్నాను ఇప్పుడు.
మంచిగా
తిన్నా.
నేను మస్తు టేస్ట్,
కానీ ఒకసారి జైచేయాల ట్రై చేసింది కానీ రాలేదు, ఇప్పుడు మంచిగా నచ్చినాయి.
Super taste.
ఓహో, ఆలు బజ్జీ.
చూసి నేర్చుకోవట్లే.
ఆడ ఎవరు చేస్తారు? అక్క చేస్తుందా?
ప్రెగ్నెంట్ టైంలో ఉన్నప్పుడు అన్న ఎట్లా చేస్తుండు? నువ్వు ప్రెగ్నెంట్ టైంలో ఉన్నప్పుడు నాకు చేసి పెట్టవా? ప్రెగ్నెంట్ టైంలో ఉన్నప్పుడు అన్న ఎట్లా చేస్తుండు? నువ్వు ప్రెగ్నెంట్ టైంలో ఉన్నప్పుడు నాకు చేసి పెట్టవా?
ఆ? ఏంటి?
మళ్ళా అంటే
అదే ఇప్పుడు ఆయన ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అన్న చేస్తుండు, నువ్వు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నాకు చేయవా?
నీ ప్రెగ్నెంట్ ఉంటే నువ్వే, నేను ఎందుకు చేస్తా, నువ్వు చేయాలని. నీ ప్రెగ్నెంట్ ఉంటే నువ్వే, నేను ఎందుకు చేస్తా, నువ్వు చేయాలని.
అదే అంటున్నానే, నువ్వు నాకు చేసి పెట్టవా?
నువ్వు ప్రెగ్నెంట్ ఉన్నావా?
నువ్వున్నావు కదా, నాకు చేసి పెట్టాలి.
నేనుంటే దా.
నువ్వు చేసి పెట్టాలి,
మరి నేను చేసి పెడుతున్నానా?
అది చేయాలి.
నువ్వు చేసి పెట్టాలి.
కాదు ఒకటి తెలుసా, అన్నం చేయమని చెప్పింది నేను. కాదు ఒకటి తెలుసా, అన్నం చేయమని చెప్పింది నేను.
ఆ?
దగ్గర ఇంకో అయితే ఏం చెప్పంటే రంజిత్ గారు ఏమన్నాడు, ఇద్దరం కలిసి చేసినామని చెప్పి చెప్పు, ఎందుకంటే చారు మళ్ళీ బాధపడుతుంది, మళ్ళీ నాకు బాబా చూడు ఎట్లా చేస్తుండో, నాకు చూడు నాకేం చేస్తలేవు అంటది, అందుకే ఇద్దరం కలిసి చేస్తున్నామని చెప్పి అన్నాడు. సరే పిండి నేనే కొనుక్కొచ్చిన.
చార్మి, మీకు నిజం చెప్పానా? అసలు ఇవి చెయ్యమన్నది రంజిత్ గాడు నిజంగా.
అవునా?
నిజంగానే
అయ్యో, ఈ పిండి కొనుకొచ్చింది నేనే, కానీ చెప్పింది మాత్రం ఆడే. వాళ్ళిద్దరు ప్రెగ్నెంట్ ఉన్నారు కదా అన్న.
నీకు అయితే మీ ఇద్దరు ప్రెగ్నెంట్ ఉన్నారు కదా, మీ ఇద్దరు కలిసి సర్ప్రైజ్ చేయాలి. వాన పడుతుంది, అబ్బా వానకాలంలో ఎచ్చగా ఏమన్నా తినాలి. వాళ్ళకు నాకే వాన పడ్డప్పుడు ఏదైనా ఎచ్చగా తినబుద్ధి అవుతుంది వేడిది. మీకు కూడా కోరికలు ఉంటాయి కదా ప్రెగ్నెంట్ అయినప్పుడు, అందుకే మీరు ఏమన్నా తినాలి అని చెప్పి వానికి ఫోన్ చేసి మెసేజ్ పెట్టిన, ఫోన్ చేయలేదు మెసేజ్ పెట్టిన, అరే అన్న నాకు బజ్జీలు చేస్తున్నారు నీకు చేయొచ్చా అంటే వాడేమన్నాడు చేయొచ్చు అన్నాడు. ఇక ఏం చేసినా సరే ఇక నేను పిండికి పైసలు కొడుతున్నాను, పైసలు కొట్టినా నేనే పిండికి పైసలు కొట్టినా, మిరపకాయలు కొట్టినా, అన్నిటి కొట్టినా, విత్ సోడా సోడా ఉంటుంది ఇట్లా పోసి సోడా, దానికి కూడా పైసలు కొట్టిన, అన్నిటి పైసలు కొట్టినా అడిగి చేస్తున్నాడు. నువ్వేమో చేయరాదా బేరాదా అన్నావు.
నవ్య, ఒకటి కోసుడు మర్చిపోయి నువ్వు రెండు మిరపకాయలు అట్నే ఉన్నాయి.
అవునా?
ఇంకా ఇట్లా మధ్యలోకి వెళ్ళి జీరు
ఎక్కడ
మొత్తం ఆడింత ఈడింత పడుకుంటుంటుంది ఈ చేసుడేమో కానీ.
జన్మమెత్తితిరా అనుభవించితిరా.
ఆ జీర్లు గిది గిది
అది తీరిందే కదా,
చీరలే మంచిగా చూడు.
మరి ఇళ్ళకి ఎట్లా వచ్చి?
ఏమో
చార్మి, రంజిత్ లేడా? రంజిత్ బజ్జీలు చేయమని లేడు, నేనే ఏమన్నా. నాకు అప్పుడు తినబుద్ధి అవుతుందని వర్షం పడేటప్పుడు చేయమన్నా. రంజిత్ ఏమో నేనే ఏమన్నా అని చెప్తుంది. మెల్ల బావ దగ్గరికి గుసగుసలు పెట్టలేదా? అది అదే, అందుకనే బావ అబద్ధం చెప్తుంది. కావాలంటే రంజిత్ని పిలిచి అడుగు.
బేబీ, ఓయ్, పెట్టాలా అమ్మా? బజ్జీలు ఎవరు చేయమన్నారు? బజ్జీలు.
అదే ఇప్పుడు నేనే అని.
నువ్వా?
అవు.
నిజమా?
నిజంగా.
ప్రామిస్? ఎయ్యి.
కొట్టేసి ఒక మాట, వేయకుండా ఒక మాట చెప్పను బేబీ.
ఒట్టేసి ఒక మాట, వేయకుండా ఒక మాట చెప్పనమ్మా.
చెప్పు.
ఏం చెప్పాలి?
బజ్జీలు నువ్వే ఏమన్నా?
అవును.
ప్రామిస్ వేసినావు.
రామ్, నేను చేయమలే. ఎందుకు ఆయన ఎందుకు చేస్తావు? ఒక గుద్దు గుద్ది నాకు ఎగిరిపోతావు మీటికి.
కూర్చుతా. ఏదో నువ్వు చెప్పు, నువ్వు చెప్పి చేసినట్టే బిల్డప్ ఇస్తున్నావు.
అవును. ఓ చేస్తే తింటున్నావు కానీ.
అది బాగా ఎంత ప్రేమ చేస్తుండో, నువ్వు చేపిస్తున్నావు అని చెప్పి నేను
ప్రేమ చేస్తావు.
మళ్ళీ నువ్వు అడిగితే నువ్వు కూడా రంజిత్ చెప్తుండే కావచ్చు.
ఎంత
నువ్వు అడిగితే నేను పోయి దుకాణంలో వంకత్తుండే.
నువ్వు కొనుక్కోస్తావు అంటే బయట ఫుడ్ పెట్టి నాకు మళ్ళా జ్వరం తెప్పిద్దామని చూస్తున్నావు కదా.
ఏ లేదు, నువ్వు అడిగినా కానీ నేను తేపోతుండే, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ ఇస్తాను. కాదు, అసలు బజ్జీలు ఏమన్నా నువ్వే ఎందుకు
నేనే. అప్పుడు వర్షం కొడుతుంది, ఆ వర్షంలో నాకు మంచిగా బజ్జీలు తినబుద్ధి అయింది, అందుకనే ఏమన్నా.
చూసినావా?
చూసినా నవ్యక్క పుణ్యాన మేము మంచిగా బజ్జీలు తింటున్నాం.
చూసినావా?
చూసినా నవ్యక్క పుణ్యాన మేము మంచిగా బజ్జీలు తింటున్నాం. మేము కాదు, మీరు తింటున్నారు పోనీ.
వదిన అడిగితే అన్న అడిగేస్తుండు, నేను అడిగితే నువ్వేమైనా చేస్తావా అని. అసలు తెలుగులో ఏమంటే చూసినావా చెల్లె?
అరే నువ్వు రివర్స్ ఎందుకు మాట్లాడుతున్నావు? అరే నువ్వు రివర్స్ ఎందుకు మాట్లాడుతున్నావు?
చూసినావా చెల్లె?
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఇంకా నువ్వే చేస్తున్నావా?
పకోడి ఇది ఉల్లిగడ్డ లేదా? ఇది పట్టుకో. ఇదంతా మిక్సీ చేసి గట్టిగా ఉండాలట. ఇట్లా చేయాలి. అరే బజ్జీలు చేసుడేమో కానీ ఈ బజ్జీలు చెయ్యరాని కష్టాలు గిట్లుంటాయి. ఈ బజ్జీలు చెయ్యరాని కష్టాలు గిట్లుంటాయి.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
చూసుకోవాలరా.
అంగి మొత్తం నూనె పడుతుంది.
నువ్వేం చేస్తున్నావు అన్న? అన్నకి వెళ్ళిపోయి లేకపోతే నువ్వు చేయు.
ఏడు ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద గోస పెడుతున్నావు. మీ అత్తారింటికి చేసుకో, గిట్ట ఎందుకు వచ్చినావు నువ్వు? ఆడ చేసుకోకరా, ఆడ చేసుకుంటే అంత ఉల్లొచ్చు. అది చూడు ఎట్లా అంటుందో చారు, నువ్వు ఎందుకు ఎత్తలే అది అంటుంది. ఇద్దరు
చార్మి వట్టిగా అంటుందిరా, మనసు మంచిది కానీ మీదికి అట్లా మాట్లాడుతుంది. నీళ్ళు
నీళ్ళు కాదు, నీళ్ళు వాటర్ వాటర్
నీళ్ళు చేతి కట్టుకోను నేను చేస్తావా?
మళ్ళా మళ్ళా ఇత్తులు ఎప్పుడైనా వేసేది ఉంటే పోయి అక్కడ వేసుకో, ఇక్కడికి తేకు, మళ్ళీ అట్లా ఉరుకుతారు.
నేను కింద పడు.
సరేనా?
సరే,
లేని ఫోన్ పెంట పెట్ట.
ఒక్కళ్ళకి వెళ్ళకుండా ఒకళ్ళకి వేయాలి.
ఒకళ్ళు వెళ్ళకుండా ఒకళ్ళు వేసిన ఇద్దరికి వేయాలి, కానీ ఇక్కడికి తేకు.
అయిపోయింది.
ఇంకా నేసుడు పకోడి ఫస్ట్ టైం ప్రామిస్ చెప్తున్నా, ఫస్ట్ టైం నేను చేసుడు అయితే.
చూసిరా, ఆలుగడ్డ బజ్జీ, మిర్చీలు, ఇంకోటి పకోడీ.
ఇంకా మిర్చీలు వస్తున్నాయి, తీసుకో ఇగో.
మీరు కూడా కొన్ని తినుర్రి మన ఫ్యామిలీ. అరే ఏందిరా చెయ్యమన్న పాపానికి మొత్తం మాడగొట్టినవు.
మాడగొట్టు కాదు, ఒకసారి తిని చూడు, సేమ్ దుకాణంలో టేస్ట్ వస్తుంది.
ఇక బజ్జీలు అయితే చేసుడు అయిపోయింది. మేమైతే మా భార్యల కోసం చేసినాం. మిర్చీలు, ఆలుగడ్డ బజ్జీలు, ఇంకా పకోడీ. ఇవి ఎట్లున్నాయో మా వాళ్ళు తిని చెప్తారు.
ఇందులో నిమ్మకాయ విండుకొని ఇది ఉల్లిగడ్డ వేసుకొని తింటూ ఉంటే నోరు ఊరుతుంది, నోరు ఊరుతుంది.
తొందరగా కానీ ఇర్రి, నోరు ఊరిపిస్తుంది. తొందరగా కానీ ఇర్రి, నోరు ఊరిపిస్తుంది.
చెప్తుంటే వాళ్ళకి నోరు ఊరుతుందట.
నిమ్మకాయ పోతే
జల్దిగా మధ్యలో ఉల్లిగడ్డ వేసి మీద నిమ్మకాయ విండి
మసాలా మసాలా
మసాలా ఏందా?
ఇదే రైట్.
మసాలా వద్దు.
నిజంగా చూస్తుంటేనే మాకే నోరుతుంది. ఇచ్చే
ఫస్ట్ అయితే ఫస్ట్ అడిగిన వాళ్ళకి కాకుండా ఆశ పడ్డోళ్ళకి ఇస్తున్నా, ఎందుకంటే మా చార్మికి బాగా ఆశ ఉంది.
ఎట్లా పోతున్నావు?
ఆశ అంటే మీరు తప్పు అనుకోవద్దు, అప్పటి నుంచి వెయిట్ చేస్తుంది చార్మి, తింటా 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 అని.
పెట్టినవా?
చెప్పే టేస్ట్ ఎట్లుంది?
తర్వాత మా చెల్లెకు, ఎందుకంటే మాకు చెల్లెని మాకు ముందు కదా.
ఏ అటి వదినకి ఫస్ట్, ఏ అటి వదినకి ఫస్ట్, ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి వేయాలా,
కారం అంతా అదే ఉంది.
ఇగో ఇగో తీసుకో.
లేకపోతే ఇంటికి వెనక రూమ్లోకి వెనక నీకు పని అవుతుంది.
బావా నువ్వు ఒక హోటల్ పెట్టుకో, మస్తుంది, డైలీ వచ్చి తింటాం.
డైలీ వచ్చి తింటావా? మరి పైసలు వాళ్ళు ఇస్తారు. డైలీ వచ్చి తింటావా? మరి పైసలు వాళ్ళు ఇస్తారు. వీళ్ళు వీడియో కోసం చెప్తురా, నిజం చెప్తురా?
నిజంగా మంచిగా ఉంది. అప్పుడు నేను కూడా తిన్నా కదా.
నిజంగా చెప్పాలి,
నిజంగానే చెప్తున్నా, టేస్ట్ అయితే అదిరిపోయింది బావా.
నువ్వు చెప్పు చెల్లె, మా చెల్లె మాట్లాడుతా చెప్పు.
ఫస్ట్ తిన్నా మంచిగా ఉంది.
రోజు రోజు చేసుకుందాం ఇక, రోజు అద్దు కానీ నెలకు ఒకసారైనా చేసుకుందాం.
మంచిగా
టేస్ట్ అయితే అంత మంచిగా ఉంది.
మీరు ప్రెగ్నెంట్తోనే ఉన్నారు, ఆయిల్ ఫుడ్ తినద్దు అంటే నెలకు ఒకసారి రోజు ఒకసారి అనుకుంటుంటారా?
ఏం కాదు,
తిను,
బెటరా.
అప్పుడప్పుడు తింటాం కదా.
తిని ఇది పెట్టుకున్నా. అప్పప్పుడు తిన్నుడు, ఇప్పుడు నెలకు ఒకసారి అయినా కానీ ఇంకా 2 నెలలు అయినా ఆయనతో ఒక్క పడితే అయిపోద్ది కదా మంచిగా.
నిజంగా మేము వీడియో కోసం అని చెప్పి అనుకోకండి, నిజంగా టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీకు కావాలంటే, మీకు కూడా ఎక్స్పీరియన్స్ కావాలంటే నిమ్మకాయ ఈ బజ్జీలలో, మిరపకాయ బజ్జీలలో మధ్యలో కోసి ఉల్లిగడ్డ పెట్టుకొని నిమ్మకాయ పెట్టుకొని తినండి, అదిరిపోతుంది.
అంత మంచిగా ఉన్నాయి, అందరు ఏమంటుర్రు?
అన్ని తింటున్నా కానీ అమ్మలకి ఎట్లా?
అదే ముందే తీసి పెట్టినా. ఇక మొత్తం బజ్జీలు అయితే అయిపోయినాయి. జల్దీ తినేసారు అందరూ, అంటే మంచిగా ఉన్నాయి కాబట్టి అందరు జల్దీ తిన్నారు. ఇక పో చామి, పో ఇద్దరు తోముకోరు.
ఎందుకు నువ్వే దోము? ఎందుకు నువ్వే దోము? ఇప్పటి వరకు బాగా బజ్జీలు వేసిండు కదా.
అంతే.
మరి ఇప్పుడు నువ్వు బాసన తోమాలి కదా.
నేను చేయక బాగా చేసిండు. ఇప్పుడు చార్మి చేయకు, నువ్వు చేయకు.
మంచిగా ఉన్నారు ఇద్దరు ఒకరికొకరు. అది చేస్తే నేను చేయాలని ఏమన్నా అదే అరువులా?
అరువులే.
ఏ పో.
ఏం కాదు పోరా, అరే ఒకసారి అంటే పో.
నువ్వు కూడా ఎత్తురా ఇలా సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు కూడా ఎత్తురా ఇలా సపోర్ట్ చేస్తున్నావు.
అదో ఇవరిదాకా నువ్వు చేసినావు కదా, మరి అప్పుడు లేదా?
ఇగో పట్టప్పుడు సపోర్ట్ చేయబోతుంది, పట్టప్పుడు అలా చూసుకుందాం, మనకు కూడా టైం వస్తుంది.
చెయ్యాలి.
అప్పటిదాకా ఓపిక పట్టాలంటే ఇప్పుడు మనం చేసుకోవాలి.
పట్టప్పుడు మేము చేయమంటే చేయమా? మీరు చేయకట్లా కానీ మేము చేసి పెడతాం మీకు.
అంటే మీ ఇద్దరు ముగ్గురు కలిసి ఒకటే రేంది?
ఒకటి
బావా ఎప్పుడో ఒకటే నువ్వే ఇంకా కాలే, మెల్లమెల్లగా అవుతున్నావు. నేర్చుకుంటావు.
ఏ తోంపోయే
లేదు.
నువ్వు తోంపోయే.
అబ్బా
అయ్యో లాభం లేదు, నువ్వు అన్ని అలా ఎంత బతలన్నా కుదరదు కాబట్టి ఆఖరికి నువ్వేదంతో కాబట్టి పోవాలి జల్లి పోతే.
అబ్బే ఏ నిజం చెప్పాలంటే ఏంది చెప్పన్నా, ఇప్పుడు వేసినంత వస్తుంది. ఏ ఫంక్షన్కైనా దేనికైనా ఇగో వీళ్ళు ప్రెగ్నెంట్ అయిన నుంచి నేనే తోముతున్నా బోలు. సిగ్గు మనం ఇష్టపడి చెప్తున్నా, నేనే తోముతున్నా బోలు.
నువ్వే
నిజంగా నేనే తోముతున్నా.
నువ్వే తోముతుండట.
ఇప్పుడు కూడా పెళ్ళి ఆగ ముందు కూడా మా అమ్మకు సాయం చేసిన, ఇప్పుడు కూడా సాయం చేస్తా వీళ్ళ కోసం.
ఓ అలా కంచుడు ఇంకా అప్పుడు సామాన్ ఉందా
అంత హెల్ప్ చేయకపోతే ఎట్లా? పుట్టినాక మేము చేస్తాం.
అవన్నీ పెట్టిరా ఫస్ట్.
పెట్టిర్రు ఆల్రెడీ.
ఇది కూడా ఇస్తావా? ఇది కూడా ఇస్తావా?
లాస్ట్ ఎండింగ్ ఇదేనే.
నవ్వు నవ్వు బాగా నవ్వు,
ఓ కింద పడతావు చార్మి,
మెల్లగా మెల్లగా నవ్వుడు మెల్లగా.
తోం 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 తరిగిడ తోం తోం తోం
మళ్ళీ ఒకసారి పడుతుంది తినవాలి.
తోం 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 రంజిత్ బోలోం తోం తోం.
తోమ్ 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 తోమ్. మీకు మాత్రం ఒకటి చెప్తున్నా గుర్తుంచుకోరి, పెళ్లి చేసుకుంటా అనుకుంటే అన్ని పనులు నేర్చుకున్నాక పెళ్లి చేసుకో.
No, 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 no.
చూసిరు కదా, ఈరోజు అయితే మా ముచ్చట ఇది. ఇందులో ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించండి. ఎందుకంటే వీళ్ళకు బజ్జీలు తినబుద్ధి అవుతుంది కాబట్టి ఏదో అలా ట్రై చేసినాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేసిరు కదా. Please like, share and subscribe. Thank you for watching. Bye. ఇంకొకటి నవ్య, నీకైతే మంచిగా అనిపించింది కదా?
మస్తు అనిపించింది. ఆ టేస్ట్ అయితే ఇక దుకాణంలో టేస్టే మొత్తం.
ఊక దుకాణం దుకాణం తీయకుర్రి, ఇంకొకసారి మంచిగా అయ్యా ఇట్లా మీరు అంటే ఊక దుకాణం అంటే.
అనేది ఇంకొకసారి చెయ్యు ఎప్పుడన్నా అడిగినప్పుడు, లేకపోతే నాకు నేర్పు, నేను నేర్చుకుంటా.
సరే, మీరు నేర్చుకున్న ఎంత మంచి చేయరు కానీ. Okay, bye.